ఎప్పుడెప్పుడా అని దేవర ఊచకోతను విట్నెస్ చేయాలని చూస్తున్న ఫ్యాన్స్‌కు, దేవర విశ్వరూపం చూసి అడ్రినలిన్ రష్తో తరించాలని థింక్ చేస్తున్న ఫ్యాన్స్‌కు దేవర నుంచే మరో అప్డేట్ వచ్చింది. ఆకాశం వణికిపోతుంది, అలలు ఎగిసి పడుతున్నాయంటూ అత్యంత ఘోరమైన మారణ హోమానికి ఇదే సంకేతం అంటూ దేవర టీం నుంచి ఓ పోస్ట్ బయటికి వచ్చింది. అది కాస్త రేపే అంటే సెప్టెంబర్ 10న సాయంత్రం 5:04 రిలీజ్ అయ్యే ఈ మూవీ ట్రైలర్కు చిన్న ఎలివేటెడ్ మూమెంట్లా మారిపోయింది. యానిమల్ సినిమా కాదు, అంతకు ముందు అర్జున్ రెడ్డి సినిమాతోనే మోస్ట్ వైలెంట్ అండ్ ఎనర్జెటిక్ డైరెక్టర్గా ట్యాగ్ వచ్చేలా చేసుకున్న సందీప్ రెడ్డి వంగ యంగ్ టైగర్ NTR ను కలిశారు. తారక్తో మాట్లాడుతున్న ఓ ఫోటోతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు. అంతేకాదు, సంచలనంగా ఏదో జరగబోతుందా, ఏదైనా మరో కొత్త సినిమాకు ప్లాన్ పడుతుందా అనే కామెంట్ NTR ఫ్యాన్స్ నుంచి వచ్చేలా చేసుకుంటున్నారు. దేవర ప్రమోషన్స్ కోసం ముంబై వెళ్లారు తారక్. అక్కడ ఆయనతో జాన్వీ జాయిన్ కానున్నారు. ఈ నెల 27న విడుదల కానుంది దేవర పార్ట్ 1. ఇప్పటికే ప్రమోషన్స్ ను ముమ్మరం చేసింది టీం. RRR తర్వాత వస్తున్న తారక్ సినిమా కావడంతో ఫ్యాన్స్ కూడా ఖుషిగా ఉన్నారు. నాని, ప్రియాంక మోహన్ జంటగా వివేక్ ఆత్రేయ డైరెక్షన్ లో వచ్చిన యాక్షన్ ఎంటర్టైనర్ సరిపోదా శనివారం. ఆగస్టు 29న విడుదలైన ఈ చిత్రానికి వసూళ్లు అదిరిపోయాయి. ఓవైపు వర్షాలు పడుతున్నా నాని సినిమాకు కలెక్షన్స్ వర్షం మాత్రం ఆగట్లేదు. ప్రపంచవ్యాప్తంగా 10 రోజుల్లోనే 80 కోట్ల గ్రాస్ వసూలు చేసింది ఈ చిత్రం. ఓవర్సీస్లోనూ 2.9 మిలియన్ వసూలు చేసి నాని కెరీర్లో బిగ్గెస్ట్ గ్రాసర్గా నిలిచింది సరిపోదా శనివారం. విజయ్ హీరోగా తెరకెక్కిన latest movie the GOAT. Venkat Prabhu దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు మేకర్స్. ఈ మూవీ ఫైనల్ కట్ 3 గంటల 40 నిమిషాలు వచ్చిందని, ఓటీటీలో ఫుల్ వర్షన్ ను రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నామన్నారు మేకర్స్. ఇటీవల తాను ప్రమాదానికి గురైనట్లు హీరోయిన్ రష్మిక మందన వెల్లడించారు. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. అయితే అది చాలా చిన్న ప్రమాదమని, ప్రస్తుతానికి కోలుకుంటున్నానని ఆ పోస్టులో తెలిపారు. అనుకోకుండా మైనర్ ప్రమాదం జరగడం వల్ల గత నెలలో యాక్టివ్గా ఉండలేకపోయానని, వైద్యుల సూచన మేరకు ఇంటి దగ్గరే ఉన్నానని, త్వరలోనే మళ్లీ షూటింగ్లకు హాజరవుతానని క్లారిటీ ఇచ్చారు రష్మిక. రవితేజ మిస్టర్ బచ్చన్ సినిమాతో tollywood లోకి ఎంట్రీ ఇచ్చి తెలుగు కుర్రాలను తన కొంగున ముడేసుకున్న హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే ఇప్పుడు క్రేజీ ఆఫర్ను పట్టేసింది. సీతారామం హీరో దుల్కర్ సల్మాన్ సరసన భాగ్యశ్రీ బోర్సే నటించనుంది. సెల్వమణి సెల్వరాజ్ డైరెక్షన్లో వస్తున్న కాంత మూవీలో బిగ్ ఛాన్స్ కొట్టేసింది ఈ బ్యూటీ. ఇటీవలే దుల్కర్ పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రాజెక్ట్ను అనౌన్స్ చేశారు మేకర్స్. తెలుగు సినిమా ఘన విజయాలు సాధిస్తుండటంతో బాలీవుడ్ స్టార్స్ కూడా మన సినిమాల్లో నటించేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. తాజాగా టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్ భార్య బాలీవుడ్ నటి దివ్య ఖోస్లా ఇలాంటి కామెంట్సే చేశారు. తెలుగు సినిమా అవకాశం కోసం తాను ఎంతగానో వెయిట్ చేస్తున్నా అన్నారు దివ్య.
బాలీవుడ్ రామాయణ్కు సంబంధించి మరో అప్డేట్ వైరల్ అవుతోంది. తాజాగా ఈ సినిమాకు వర్క్ చేసిన కొంతమంది ఆర్టిస్టులు రణబీర్తో దిగిన ఫోటోలను షేర్ చేస్తూ రామాయణ్ పార్ట్ 1 పూర్తయింది అంటూ కామెంట్ చేశారు. దీంతో అప్పుడే తొలి భాగం షూటింగ్ పూర్తయిందా అన్న చర్చ మొదలైంది బాలీవుడ్లో.